హలో హాయ్ అండి, welcome to Sowmika channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇది రెడీమేడ్ బొమ్మ అనమాట. చాలామంది ఆఫీస్కి వెళ్ళారు, వేరే వర్కులకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళకంతా కుదరదు కదండి. ఇంకా అమ్మవారిని పెట్టి చేసుకోవాలంటే బిందికి పెట్టి అట్లంతా అట్లా కుదరలేని వాళ్ళు ఇట్లా రెడీమేడ్ బొమ్మ అయితే తీసేసుకోవచ్చు. దానికి చీర కట్టేది ఎలా ఈజీగా ఐదు నిమిషాలు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనకి ఇట్లా థ్రెడ్తో అంతా వస్తుంది. ఇట్లా అడగ సైడ్లో కొంచెం కట్ చేసామనుకో మనకి చేతులు కాళ్ళు అనేది ఇట్లా పార్ట్గా అంటూ విడిపోతాయి, కానీ దానికి అటాచ్ ఉంటుందండి. ఒక్కొక్క థ్రెడ్తో ఉండేది కట్ చేయండి, ఇంకోటి థ్రెడ్ది అట్లే పెట్టేసుకోండి, మీకు ఈజీ అనిపిస్తుంది. నేనైతే ఒక హైట్ మీద చైర్ మీద చూపిస్తాను, మీరు మీ ఇష్టం అండి, మీరు పీట వేసుకుని మీరు కట్టే హైట్ని బట్టి. నేనైతే కనుక శారీని డబల్గా కట్టి చూపించాలనుకుంటాను, అందుకనేసి నేను చాలా హైట్లో పెట్టుకున్నాను. కట్టేసిన తర్వాత మళ్ళీ కాళ్ళను కొంచెం కింద హైట్లో పెట్టుకోవచ్చు. దీన్ని ఎలా అదనేది చూపిస్తాను చూడండి. ఇదైతే కనుక నేను మామూలు శారీ అండి, బార్డర్ది. నేనైతే కనుక కట్ వర్క్ లేసేసాను, మనకైతే కనుక చాలా బాగుంటుంది అనేసి. ఇంకా నేను ఇది అమ్మవారికి కొత్తగా ఉంటే కట్టి చూపిస్తాను. ఇంకా దీనికి సేమ్ మనం ఎట్లా శారీ కట్టుకుంటామో అలా కొంచెం పైట పిన్ను పెట్టుకునే తర్వాత కుచ్చుళ్ళు అనేది పెట్టేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే సపరేట్గా కట్ చేసుకునేయండి. నేనైతే కనుక చూడండి, మామూలుగా మనం ఎట్లా బిట్స్ పెట్టుకుంటామో శారీకి అట్లా పైట కొంగుకి అట్లా పెట్టుకునేయండి. చిన్నగా మనకి బట్టలారెస్కి క్లిప్స్ పెట్టుకుంటాం కదా, అవైతే కనుక తీసుకోండి ఒక నాలుగు క్లిప్పులు. నేనైతే కనుక ఇది నీట్గా మనకి మెత్తగానే ఉంది క్లాత్, సాఫ్ట్గా మనకైతే వచ్చేస్తుందండి ఎట్లా కావాలంటే అట్లా. నేను ఇంకా కింద పరుచుకునేసి దానికి క్లిప్స్ అయితే పెట్టుకునేసాను. మనకి చిన్నగానే ఉంటుంది కాబట్టి అమ్మవారిని నేను అక్కడ వచ్చిండే కలర్ మనకి డబల్ షేడ్లో వచ్చింది కదా, అక్కడ చేతి దగ్గర కుడి చేతి దగ్గర అయితే కనుక క్లిప్ పెట్టేస్తాను. అక్కడ ఫస్ట్ ఒకటి పెట్టాను, మళ్ళీ ఒకటి పెట్టాను. ఇంకా జాకెట్ పీస్ని మనము నాలుగు మడతలుగా అయితే పక్కనే వేసి పెట్టుకునేయండి. పైట అయితే కొంచెం వదిలేయండి మనము చీరని, మళ్ళీ మిగతా అంతా కుచ్చులు మనం ఎట్లా పోసుకుంటామో అలానే పోసేసుకోండి. కొంచెం వదిలేయండి ఓ జాన.
ఆపు.
అట్లా వదిలేసిన తర్వాత మనకి ఇది నేను డబల్గా కట్టాలనుకుంటాను కాబట్టి నేను కొంచెం పైన పెట్టుకుని డబల్ స్టెప్లో ఇంకా మిగతా కింద అయితే వదిలేసినాను. అమ్మవారికి నడుముకి అయితే కన్నా థ్రెడ్ కట్టేస్తున్నాను. కొంచెం తాడు మీకు ఇది అయితే కన్నా ఒక పదహైదు ఇరవై ఇస్తే ఒక రోలే పెద్దది ఇస్తారండి. నేనైతే బ్లౌజులు కుడతాను కాబట్టి నా దగ్గర థ్రెడ్ పైపింగ్ ఉంటుంది కాబట్టి పెట్టుకునేసినాను. మీరు దాంతో వెనక కట్టేసుకోండి గట్టిగా, కొంచెం కట్టుకుని కొంచెం లూజ్ వచ్చేట్టుగా రెండు పిన్నులు సేఫ్టీ పిన్నులు దాంతో సపోర్ట్తో రెండుగా వేసుకోండి పిన్నులు, ఎందుకంటే జారిపోకుండా ఉంటుంది. నేను చూడండి డబల్ వేస్తున్నాను, మీకు క్లోజప్లో అయితే చూపిస్తాను. ఇంకా ఆ క్లిప్ అయితే తీసేయండి, చాలా ఈజీ అండి. అట్లా కొంచెం వదిలేయండి ముందరికి, మీరేం పెద్ద శ్రమ పడిన అవసరం లేదు. ఐదే ఐదు నిమిషాలండి. మీరు పండగ రోజు నైటే కట్టేసుకోండి, చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఎంత రాని వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు. ఈ వీడియో చూడండి. సేమ్ మనం కుచ్చులు ఎట్లా పోసుకుంటామో అట్లా పోసేసుకునేది, పైట పిన్ ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకునేది, సపరేట్గా ముందు అయితే చేసుకునేది. మీరంతా చదురుకోండి, మీకు ఏ రేంజ్లో కావాలా ఎట్లా లెవెల్గా కావాలా అనేది మొత్తం. అట్లా నేను డబల్ స్టెప్ వేసుకుంటాను అనమాట. ఎందుకంటే నగలు పెడితే కూడా అమ్మవారు అందంగా కనిపిస్తుంది. నేను వేసే నగలు కూడా పెద్ద ప్రైజ్ ఏం కాదండి, ఒక సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అవి మనకి ఫ్యాన్సీ షాప్లో అయినా దొరుకుతాయి, మనకి ఆన్లైన్లో అయినా దొరుకుతాయి, ఆఫ్లైన్ ఎక్కడైనా అండి, పూజ స్టోర్ రూమ్లో కూడా దొరుకుతాయి. ఇంకా ఆ బయట వారు వచ్చింది కదా, ఆ కాలుకి అట్లా చుట్టేసి చూడండి, నేను అట్లా చూపిస్తాను. అట్లా అక్కడ ఒక పిన్ని సపోర్ట్ పెట్టేయండి, అట్లా కప్పేయండి. చాలా ఈజీ అండి, మీరేం కష్టపడిన అవసరమే లేదనేసి నేను చెప్తానే ఉంటాను. వీడియో స్టార్ట్ అయిన నుంచి ఎండ్ వరకు ఇది చెప్తాను, ఎందుకంటే నాకు కట్టి కట్టే అలవాటు. మీరు కూడా చూసి కూడా నేర్చుకునేచ్చు. ఒక్కసారి మీకు రాకపోతే ప్రాక్టీస్ చేయండి, పండగ రెండు రోజులు ఉందనంగా అయితే వచ్చేస్తుంది. ఈ బొమ్మ కూడా థౌజండ్ ఏమో అండి, నేను రెడీమేడ్ తీసుకోండేది. నా దగ్గర ఇవి నేను అష్టలక్ష్ములు పెడతాను, అందుకే నా దగ్గర ఎనిమిది బొమ్మలు ఉన్నాయి ఇట్లా రెడీమేడ్వి. మళ్ళీ ఇంకా ఒకటి బిందెలతో కట్టేది చూపిస్తానండి, లేదా కలిసి మాత్రం పెట్టుకునే వీడియో కూడా చేస్తాను నేనైతే కనుక. వారానికి ఓ రెండు వీడియోలు పెట్టేలాగా చూసుకుంటాను, ముందే పెడతాను. కొంచెం ప్రాక్టీస్ అయ్యి చేసుకోవాలనుకున్నా కూడా చేసుకొని, ఇంతవరకు మేము అట్లా కలిసింతోనే చేసేవాళ్ళమండి. మాకు ఇంట్లో ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ రెడీమేడ్ బొమ్మ అయితే తెచ్చుకోవచ్చు. ఇది అలంకరణ పెట్టుకునేసి కూడా మనము పూజ అయితే చేసుకోవచ్చండి. చూడండి, ఇంకా జాకెట్ పీస్ ఉంది కదా, నాలుగు మడతలు పెట్టేసాము. మీరు ముందు నుంచి వేసుకోండి, నేనైతే పైట పిన్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ నుండి చూపిస్తాను, అలా ఏం చేయొద్దండి. ఫస్ట్ జాకెట్ పీస్ ముందు నుంచి వెనక్కి కట్టుకునేయండి. అదైతే నేను కట్టేయంటాను చూడండి, నెక్స్ట్ మీకు కొంచెం చూపించే లోపల అట్లా చూడండి. అట్లా ముందర జాకెట్ పీస్ కవర్ చేసేసుకోండి. ఇంకో పక్క కాలు అయితే ఖాళీగా ఉండిపోయింది కదా, మళ్ళీ ఈ పక్క నుంచి తీసుకోవచ్చు. థ్రెడ్ అయితే కట్టేయండి నడుముకి, ఎందుకంటే అమ్మవారి షేప్గా కనిపిస్తేనే బాగుండేది, అందుకని నేను మీకు చెప్తాను. ఆ థ్రెడ్తో కట్టేసి మళ్ళీ మీరు హిప్ బెల్ట్ లాగా అదే అండి వడ్డానము మీరు పెట్టుకోండి కావాలంటే. ఇంక నేనైతే నా దగ్గర ఉండే నగలు అయితే అమ్మవారికి వేసేస్తాను. నేనైతే ఇప్పుడు బి ఇది చెమ్ములోకి ఆ వాటర్ అవంతా ఏం వేయలేదండి, ఇది డెమో వీడియోనే కదా, మళ్ళీ ఎత్తేస్తాను అంతా అనేసి. ఇంకా నేను నా దగ్గర ఇది సెట్ చెప్పాను కదండి, సెవెన్ ఫిఫ్టీ అనే అండి, ఇదే అండి. మీరేం ఎక్కువ అవసరం లేదు, లేని వాళ్ళు అయితే తీసుకొని సెవెన్ ఫిఫ్టీనే ఇది. ఇంకా ఆడ చోకర్ ఉంటే నేను నడుము వడ్డానం లాగా పెట్టా, మా అమ్మాయికి థ్రెడ్ కనిపిస్తుందమ్మా అనే లోపల. నేను ఈ ఫేస్ ఎలా ప్లెయిన్ది మనం ఈజీగా చేసుకునేదని వీడియో ఆల్రెడీగా అప్లోడ్ చేశానండి, మీరు కావాలంటే వెళ్ళి చూడండి, చాలా ఈజీ. అది కూడా మనకి ఫేస్ ఒక ఐదు పది నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకేం పెద్ద ఖర్చు కూడా ఉండదు, వంద రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంకైతే కనుక అమ్మవారిని కట్టేసినాను ఫేస్ కానీ, ఇంకా మల్లెపూలు అయితే కనుక ఒక రెండు మూరలు పెట్టేస్తున్నాను, జడబిళ్ళలు కానీ పెట్టేస్తాను. ఇంకా మీరు ఏం ఎగస్ట్రా అలంకరణ మీ ఇష్టం అండి, అన్నీ చేసేసుకోండి. నేనైతే కన్నా సైడ్లో అయితే కన్నా ఫైవ్ స్టెప్ది దీపాలు కూడా పెట్టి చూపిస్తాను, ఎంతో బాగుంటుంది అనేసి. మా అమ్మ ఇప్పుడు ఎంత ఎందుకులే మా డెమో వీడియో అనే, కానీ మనకు చూసేకి అందంగా ఉండాలి కదండి. చూడండి ఫైనల్గా అమ్మవారు ఇంత అందంగా ఉంది. ఇంకా మా అమ్మాయి చూడండి లైట్లు కూడా ఆఫ్ చేసేసింది. ఇంత అందంగా ఉంటుంది చూసేకైతే కనుక మనకి రెండు కళ్ళు అయితే సరిపోవండి, మనం కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలండి, అమ్మవారిని ఇంత అందంగా దిద్దుకోవచ్చు అనమాట. మనకైతే కనుక నేను రెడీమేడ్ ఫేస్ ఎలా తయారు చేసుకుని చూపిస్తాను, రెడీమేడ్ బొమ్మకి చీర కట్టేది కూడా ఎలా అని వీడియో అయితే చేశాను. లాస్ట్ ఇయర్ కూడా చేశానండి, ఈ ఇయర్ కూడా చేశాను. చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా నేను ఇది నైట్ టైం పెట్టుకున్న షూట్ అయితే కనుక మార్నింగ్ పెట్టుకుంటే ఇంకా కొంచెం బాగుండు, కానీ మా అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, వీడియో తీసాక ఎవరు ఉండరని. చూడండి నేను కళ్ళు దిద్దినాను, ఐబ్రోస్ అవంతా దిద్దాను.
అది ఎలా అని నెక్స్ట్ వీడియోలో కూడా మీకు చూపిస్తానండి. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీకు ఇంకా ఏ వీడియో కావాలో కామెంట్ బాక్స్లో అడగండి.